నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. నేను ఆర్ వాయిస్ ద్వారా ఖచ్చితంగా ప్రజా సమస్యలు ఏదైనా ఉన్నా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఆర్ వాయిస్ తమ వంతు ప్రయత్నం చేస్తుంది అని చెప్పాను. ఇదే నేపథ్యంలోని పల్నాడు జిల్లా నుంచి గుర్రాలకొండ అనే గ్రామం నుంచి ఒక వీడియోలతో సహా అనేక ప్రూఫ్స్ తోటి ఒక ఆర్టికల్ అయితే మనకు పంపించారు. నిజంగా కూడా ఈరోజు సనాతన ధర్మాన్ని, ఆ ధర్మానికి ఆనవాళ్ళైన ఆలయాల్ని కాపాడుకోవడంలో మనం ఎంత విఫలమవుతున్నాం అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఈ వీడియో అక్కడ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వరకు వెళ్ళేదాకా షేర్ చేసి పల్నాడులోని ఈ గుర్రాలకొండ అనే పుణ్యక్షేత్రం, ఈ పుణ్యక్షేత్రం యొక్క గొప్పతనం ఏంటంటే ఇది మహాదేవి సమేత శ్రీ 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 అడవిలింగేశ్వర స్వామి శ్రీ మహాక్షేత్రము. ఇది గుర్రాలకొండ పల్నాడు జిల్లాలో ఉందండి. ఇది ప్రకృతి నిర్మించిన ఆలయం. అదేంటి ప్రకృతి నిర్మించిన ఆలయం ఏంటి అనేది మీకు డౌట్ రావచ్చు. అదేంటి అంటే పరమశివుడే స్వయంగా శివలింగ రూపముగా ఆవిర్భవించిన మహాపార్థివ శివలింగము ఈ మహాక్షేత్రము. అంటే కొండ మొత్తము కూడా ప్రకృతి నిర్మించిన ఆ కొండ మొత్తం కూడా శివలింగ ఆకారంలో ఉంటుంది. అయితే పల్నాడులో ఈ మధ్యకాలంలో గ్రానైట్ తవ్వకాలు విపరీతంగా జరుగుతున్నాయి. దీంతో గుర్రాలకొండ, చలగుండ్ల గ్రామము, నకిరకల్లు మండలం, పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఏదైతే ఈ శ్రీ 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 అడవిలింగేశ్వర స్వామి గుర్రాలకొండ అనే ప్రాంతం ఉందో ఇక్కడ తవ్వకం జరపొద్దు అని అక్కడ భక్తులు కోరుకుంటున్నారు. ఇది 2024లో కూడా జరిగితే సేమ్ మా సమస్యను పరిష్కారం చేయండి, ఇక్కడ తవ్వకాలు జరపొద్దు, ఇది ప్రకృతి ద్వారా వెలిసిన శివలింగేశ్వరుడిది కాబట్టి దీన్ని కాపాడండి అంటే ఇక్కడ మీ సమస్యకు పరిష్కారం చేస్తా అని చెప్పి స్థానిక తహసీల్దారు, విఆర్ఓ వాళ్ళ ఆధ్వర్యంలో ఎడాప్ట్మెంట్ ఇచ్చి ఉన్నారు. ప్రత్యేకంగా ఈ కొండను మైనింగ్కి ఇవ్వవద్దు అని తెలియజేస్తూ ఇచ్చిన ఆర్జీని ఎండార్ట్మెంట్ నందు మైనింగ్కి ఇవ్వము అంటూ తెలియజేస్తూ నర్సారావుపేట మైనింగ్ డిపార్ట్మెంట్ కార్యాలయం నుంచి నకిరకల్లు మండలం తహసీల్దార్ కార్యాలయం నుంచి 2 ఎండార్మెంట్లు వచ్చినా కూడా మరలా ఈ కొండ వద్ద తవ్వకం మొదలు పెట్టారు. అవి కూడా మనకు పంపించారు, నేను చూపిస్తాను. ఇది వీటిని తవ్వొద్దు అని వీళ్ళు ఏదైతే పెట్టారో వాటికి సంబంధించి ఎస్ ఇక తవ్వకాలు జరపము, అక్కడ దానికి సంబంధించి తవ్వకాలు చేయకూడదు అని చెప్పారు. అయితే ఏదైతే ఈ కొండ ఉందో ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణకు రోడ్డు కావాలని కూడా అక్కడ భక్తులు కోరుకుంటున్నారు. అయితే ఒక వైపు నుంచి ఈ కొండను తవ్వము, ఈ కొండను తవ్వడానికి వీల్లేదు, లేకపోతే దీనికి సంబంధించి ఎలాంటి తవ్వకాలు కూడా చెయ్యము అని చెప్పి గ్రానైట్కి సంబంధించి ఆర్డర్లు అయితే వచ్చాయి. కానీ వర్క్ మాత్రం యాజ్ యూజువల్ గా జరిగిపోతుంది. ఆ విజువల్ కూడా నేను చూపిస్తాను మీకు.
చాలా క్లియర్ కట్ గా చూస్తున్నారు కదా, ఇక్కడ జేసీబీ ద్వారా ఇక్కడ తవ్వకాలు అయితే జరిగిపోతున్నాయి. తవ్వకాలు చేస్తూనే ఉన్నారు. ఒక పక్క నుంచేమో ఎండార్మెంట్ లో వీటికి సంబంధించి తవ్వకాలు చెయ్యము అని చెప్తూనే, మరో పక్క నుంచి ఇక్కడ దీని ద్వారా ప్రకృతిలో ఉన్న పక్షులకు పశువులకు కూడా చాలా హాని జరుగుతుంది ఈ తవ్వకాల ద్వారా అని కూడా అక్కడ ఆవేదన చేస్తున్నారు. అసలు దీనికి సంబంధించి మొత్తం కూడా ఒక వీడియోనైతే మనకు పంపించారు. దాన్ని మీకు నేను చూపిస్తాను, ఒక్కసారి చూడండి. చూస్తే చాలా క్లియర్ కట్ గా వీళ్ళ ఆవేదన ఏంటి అనేది అర్థమవుతుంది.
ఓం నమః శివాయ. ఈ ప్రాంతంలో ఇక్కడ ముస్లిమ్స్ గోడ ఒకటి కట్టారు. ఈ దరిదాపుల్లో సరౌండింగ్లో ఇళ్ళు అనేవి లేవు. ఇక్కడెక్కడో ఇది కూడా కాదు, ఇది ఊరు, ఇది ఒక కొండ. ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక కొండ. వీళ్ళ ఆలోచన ఏమిటి అంటే, ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఈ దారమ్మట ఇక్కడ నుంచి ఇక్కడ ఒక గోడ కట్టారు. చూస్తున్నారు కదా అమ్మా, ఇది ఒక గోడ కట్టారు. వీళ్ళు మజార్లు అనే పేరు పెట్టి ఈ ఊరు చివర్లా ఉన్న పోరంబోకు, ప్రభుత్వ పోరంబోకు స్థలాలు, లేదంటే ఎవరైనా పట్టించుకోకుండా ఉన్న ప్రైవేటు వ్యక్తుల స్థలాలను టార్గెట్ చేసి ఇక్కడ ఒక గోడ కట్టి ఆక్రమణ చేస్తారు. ఇక్కడ ఒక గోడ కట్టారమ్మా. ఇది మన హిందూ దేవాలయము, శివలింగాకారంగా ఉన్న కొండ. ఇవి మీరు చూస్తున్నారు కదా. వీళ్ళు మాత్రం గోడ కట్టేసి అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల ద్వారా, రాజకీయ నాయకుల ద్వారా లబ్ధి పొందాలని చూస్తారు. ఇక్కడ నుంచి వాళ్ళ సామ్రాజ్యం, ఇక్కడ నుంచి ఈ దారమ్మట మొత్తం వాళ్ళ సామ్రాజ్యాన్ని స్థాపించేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ వరకు. ఇక్కడ ఈ చెరువు మీద ఉన్నది కూడా వాళ్ళ డ్యూటీ, వాళ్ళే డ్యూటీ చేయించుకున్నారు ఈ చెరువు దగ్గర. ఈ చెరువు దగ్గరికి ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి తెలుస్తుంది. ఇక్కడ వాళ్ళకి రుద్రభూమి ఒకటి, వాళ్ళకంటూ ఒక శ్మశానం ఒకటి ఏర్పరచుకున్నారు. ఇట్లాగా ఇది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక కొండ అయితే, ఇక్కడ నుంచి ఇవి రెండు కొండలు, మొత్తం మూడు కొండలు, దాదాపు 2 కిలోమీటర్ల దూరం వరకు ఆక్రమణ చేసేసారు. ఇందులో స్థానికంగా పల్నాడు జిల్లా వ్యాప్తంగా 3 నియోజకవర్గాల ఎమ్మెల్యేల చేతులు కూడా, హస్తాలు కూడా ఉన్నవి. ఎందుకు అంటే వాళ్ళ చిత్రపటాలు, వాళ్ళ పేర్లు వ్రాసి ఉన్న టిప్పర్లు వచ్చి మైనింగ్లో గ్రావెల్ లోడ్లు తీసుకొని వెళుతున్నవి. దయచేసి ఈ విషయాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వారి దృష్టికి వెళ్ళేదాకా మీరు తెలియజేస్తారని ఆశిస్తూ ఓం నమః శివాయ. ఇంకొక విషయం తల్లి, ఈ కొండను చూడండమ్మా, చుట్టూ కొండని ఆక్రమణలు చేసేశారు. ఈ చుట్టూ ఆక్రమణ చేసినవి ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు వీళ్ళంతా. దాదాపుగా ఒకవేళ ఉంటే ఒకటి అర మన హిందుత్వం ఎవరైనా ఉంటారేమో కానీ దాదాపుగా వీళ్ళంతా ఎక్కడి వారు అంటే ఈ కొండ చల్లగుండ్ల గ్రామ పంచాయతీలో ఉంది. కానీ ఇక్కడ ఆక్రమణ చేసింది మాత్రం నకిరికల్లు. ఈ చూస్తున్నారు కమ్మా, ఇదిగో నకిరికల్లు గ్రామం వాళ్ళు ఈ స్థలాన్ని, ఈ కొండ చుట్టూ ఉన్న భూభాగాన్ని ఆక్రమణ చేసి ఉన్నారు. చల్లగుండ్ల గ్రామ పంచాయతీ ఇదమ్మ, నకిరికల్లు గ్రామ పంచాయతీ ఇది తల్లి. ఓం నమః శివాయ.
రైట్, మొత్తానికి చూసారు కదా, పల్నాడు జిల్లా నందు గ్రానైట్ తవ్వకాలు విపరీతంగా పెరిగిపోతున్న తరుణంలో అక్కడ స్వయంభుగా వెలిసిన శివయ్యకు సంబంధించి ప్రకృతి అందాలతోటి శివలింగ ఆకారంలో ఉన్న కొండను తవ్వి మన సంస్కృతికి, మన బ్రతుకుకు ఆనవాలు లేకుండా చేస్తున్నారు. సో దీని తరపు నుండి వాళ్ళు జరుపుతున్న పోరాటంలో మనము భాగస్వామ్యులం అవ్వాలి. ఇది మనందరి బాధ్యత, కాపాడుకోవాల్సిన బాధ్యత. ఎందుకంటే దీనికి సంబంధించి తవ్వకాలు చెయ్యము అని అధికారికంగా లెటర్స్ కూడా ఉన్నాయి. అంతేకాదు, వాళ్ళు కోరుకుంటున్నట్టుగా దీని చుట్టూ గిరి ప్రదక్షిణ చేయడానికి వాళ్ళు ఏమీ పెద్ద మార్గాలు ఏమనట్లే, ఒక దారి, నడక మార్గం కావాలి అని కోరుకుంటున్నారు. అది కూడా జరగాలి అని ఈ విషయం అక్కడ ప్రభుత్వానికి చేరేదాకా షేర్ చేద్దాం. ఆలయాలను, మన సనాతన ధర్మ ఆనవాళ్లను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందండి. ఇప్పుడు కాకపోతే ముందు ముందు వాటి ఆనవాళ్లే లేకపోతే చాలా కష్టమవుతుంది. అండ్ ఇందులో ఆయన ఒక గొప్ప విషయం కూడా చెప్పారు. మన ఆలయాలను, వాటి ఆనవాళ్లను మనం కాపాడుకోలేకపోతున్నాం, కానీ ఒక చిన్న గోడను కట్టేసి దాన్ని దర్గాలుగా చేసుకొని ఆ చుట్టుపక్కల ఉన్న కొండలను, ప్రాంతాలను ఆక్రమించేసుకుంటుంది ఒక వర్గం. కానీ మనం మాత్రం మనకు ఆధారాలతో ఉన్న ఆలయాల్ని కాపాడుకోలేకపోతున్నామని రామస్వామి గారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన ఆవేదనలో కూడా న్యాయం ఉంది. మనందరం వారికి తోడుగా ఉండి ఈ కొండను కాపాడుకోవడంలో భాగస్వాములు అవ్వాలని కోరుకుంటున్నాను. మరి మీరేమంటారు? దీని మీద మీ పోరాటం ఎలా ఉండబోతోంది? ప్రభుత్వానికి చేరేదాకా షేర్ చేస్తారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం are voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్ యొక్క బలాన్ని పెంచుతుంది. అలాగే వీలైనంతగా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి కంటెంట్ కూడా సమాజానికి ఉపయోగపడేదే కాబట్టి అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేతగా నిలబడండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా మేము ఇంకా కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఇస్తుంది. చాలా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, అవి చెప్పుకుంటే తీరేవి కాదు. కాకుంటే అన్నీ చెప్పుకోలేకపోయినా మీ సహాయం ఉంటే ఇంకా ముందుకు వెళ్తామని మాత్రం చెప్పగలం. చేస్తారని కూడా ఆశిస్తున్నాం. చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు మీరు గనక చిన్న యాడ్ ఇస్తే మా లాంటి ఛానళ్ళు నిలబడతాయి కాబట్టి దయచేసి యాడ్స్ ద్వారా మమ్మల్ని ఆదుకోండి. 8328500576 నెంబర్ని సంప్రదించడం ద్వారా షూర్గా చెప్తున్నామండి, మీరు ఇచ్చే యాడ్కి తగ్గ మార్కెటింగ్ మీకు అవుతుంది కూడా. జై హింద్, జై భారత్.